గణితం, విజ్ఞాన శాస్త్రాల పట్ల ఒకే రకమైన అభిరుచి కలిగిన బాలుడు 10వ తరగతిలో ఉత్తీర్ణత సాధించాడు. అతడు ఎంపీసీ లేదా బైపీసీ గ్రూపు ఎంపిక చేసుకోవాలి. అతను ఎదుర్కొంటున్న సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, కిరణ్కు స్నేహితులతో సినిమాకి వెళ్ళాలని ఉంది, కానీ ఇంట్లో తిడతారేమో అనే భయం కూడా ఉంది. ఇక్కడ సంఘర్షణ రకం ఏమిటి? నెక్స్ట్ క్వశ్చన్, తల్లిదండ్రులపై సమానమైన ప్రేమ గల ఒక అమ్మాయిని నీకు అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా అని అడిగి ఒకరి పేరే చెప్పమన్నప్పుడు ఆ అమ్మాయి ఎదుర్కొనే సంఘర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, పరీక్షలలో ఇచ్చిన రెండు ప్రశ్నలలో విద్యార్థికి రెండింటికి సమాధానాలు తెలుసు, కానీ ఏదో ఒకటే రాయాలి. ఈ స్థితిలో విద్యార్థి ఎదుర్కొనే సంఘర్షణ రకం. నెక్స్ట్ వన్, లలిత హోంవర్క్ చేయాలని లేదు, అలాగని ఉపాధ్యాయునితో తిట్లు తినాలని కూడా లేదు. లత సంఘర్షణ రకం ఏమిటి? నెక్స్ట్ వన్, చైతన్యకు బాస్ని వ్యతిరేకించాలని ఉంది, ఎదిరిస్తే ఉద్యోగం పోతుందని భయం కూడా ఉంది. ఇక్కడ సంఘర్షణ రకం ఏమిటి? నెక్స్ట్ వన్, రెండు సమాన ఆకర్షణీయమైన లక్ష్యాలలో దేనిని ఎన్నుకోవాలో తేల్చుకోలేనప్పుడు ఆ వ్యక్తికి కలిగే సంఘర్షణ రకం ఏమిటి?
నెక్స్ట్ వన్, రమ్యకు ఇంటర్లో సంస్కృతం తీసుకోవాలని ఉంది, కానీ తెలియని భాష కనుక చదవగలనా అని భయపడుతుంది. ఇక్కడ సంఘర్షణ రకం ఏమిటి? నెక్స్ట్ వన్, రిషికి కారు కొనుక్కోవాలని ఉంది, కానీ దాని నిర్వహణ గురించి భయపడుతున్నాడు. రిషిలో ఉన్న సంఘర్షణ రకం ఏమిటి? నెక్స్ట్ వన్, గణేష్కి పాఠశాలకు వెళ్ళాలని ఉంది, అదే సమయంలో ఇంటి వద్ద కూడా ఆడుకోవాలని ఉంది. గణేష్లో ఉన్న సంఘర్షణ రకం ఏమిటి? నెక్స్ట్ వన్, తన క్రొత్త బట్టలు పాడవుతాయనే భయం వల్ల పరుగు పందెంలో పాల్గొనకూడదనుకున్న పిల్లవాడు పాల్గొన్న ప్రతి వారికి బహుమతి ప్రకటించడం వల్ల పందెం పట్ల ఆకర్షితమవడంలోని సంఘర్షణ. నెక్స్ట్ వన్, రవికి హోంవర్క్ చేయాలని లేదు, అలాగని ఉపాధ్యాయునితో తిట్లు తినాలని కూడా లేదు. రవి యొక్క సంఘర్షణ రకం ఏమిటి? నెక్స్ట్ వన్, ప్రశాంతి ఉపాధ్యాయ పోస్టు, బ్యాంక్ క్లర్క్ పోస్టులకు ఒకేసారి ఎంపిక కాబడింది. ఆమెకు రెండూ ఇష్టమే. ఈ సందర్భంలోని సంఘర్షణ రకం ఏమిటి?